cooling అన్నది మనకు అవసరాన్ని బట్టి మనకి అది తీసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటుంది అనమాట. తక్కువకు వస్తూ ఉంటుంది.
చెప్పు మమ్మీ నువ్వు.
అంత లేదులే, అంత ఎక్కువ చేయకు కానీ మామూలుగా చెప్పు.
బా బాగుంది.
మా దగ్గర ఫ్రిడ్జెస్ కానీ టీవీస్ కానీ ఫ్రిడ్జెస్ థర్టీ టూ ఇంచెస్ దగ్గర నుంచి మన దగ్గర.
బాగుందా?
Hello, good morning, hi friends. ఎలా ఉన్నాయి ఎండలు? మాకు కూడా చాలా దంచకూడదు అనమాట. ఓ పక్క ఎండలో, పక్క ఫంక్షన్లో ఎలా ఉందంటే అలా ఉంది. ఈరోజు మేము కొత్త Ac తీసుకున్నాం అనమాట. అంటే పాతది మారుస్తున్నాము, పాతది మార్చేసి కొత్త తీసుకున్నాం అనమాట. డైకిన్ Ac తీసుకున్నాము. దాని రివ్యూ ఏంటి, అసలు అది ఎలా పనిచేస్తుంది, కరెంటుబిల్, అసలు Ac మెయింటెనెన్స్ ఏంటి, ఏం చేస్తే మనకి ఎండలు ఎక్కువగా ఉంటున్నాయి కదా Ac బాగా వస్తుందో చెప్తాను నేను. ఇలా కుండలో తోడుపెట్టాను అనమాట, పెరుగు చల్లగా ఉంటుంది అనేసి. ఆ మధ్యన ఒకసారి రంగోలీ వేసుకున్నాం కదా వాల్స్కి, అందులో కుండలకి చాలా డిజైన్ చేసుకున్నాను కదా, అవన్నీ అందులో కొన్ని ఉంచుకున్నాను అనమాట, వాడుతున్నాను. ప్లాంట్స్ దగ్గర కొన్ని పెట్టాను, ఇప్పుడు వాడుతున్నాను. పక్కన వచ్చేసి రాజ్మా శనగలు నానబెట్టాను అనమాట, నైట్కి రోటీలోకి కర్రీలోకి అనమాట. ఈ మిల్లెట్ కర్రీ నేను మీకు ఒకసారి చూపిస్తాను ఎలా చేయాలో. ఇంకా పూజకి పువ్వులన్నీ రెడీగా ఉన్నాయి. నిన్న కోసి తెస్తాను అనమాట, ఎండకి ఇంకా మార్నింగే అవుతుంది కదా అనేసి నిన్న ఈవినింగ్ కోసుకుని వచ్చేసాను పువ్వులన్నీ కూడాను. సో చూసారు కదా పెరుగు ఎంత బాగుందో చూడండి, అసలు కమ్మగా ఉంది. అసలు కుండలో తోడబెడితే అసలు చల్లగా కమ్మగా ఉందన్నమాట పెరుగు. అంటే ఇందులో మరగపెట్టట్లేదు, నేను వేరే గిన్నెలో మరగపెట్టేసి ఆ కుండలో తోడబెట్టాను అనమాట. సో అది ఇంక ఈరోజు Ac తీసుకున్నామని చెప్పాను కదా. మాది లాయిడ్ Ac ఉండేదన్నమాట ఫస్ట్, అంటే ఇప్పుడు ప్రెజెంట్ ఉంది లాయిడ్ Ac ఉందనమాట. అది బాగానే రన్ అవుతుంది, cooling కూడా చాలా బాగా వస్తుందన్నమాట. సో ఇంకా డైకిన్ తీసుకుందాం అనేసి తీసుకున్నాం అనమాట. ఇది ఫైవ్ స్టార్ Ac తీసుకున్నాం. ఇది అంటే మాకు ఓన్ షాప్ ఉంది కదా, మాకు లోడ్ వచ్చిందనమాట. డైకిన్ ఏసీస్తో చాలామంది బుక్ చేసుకున్నారనమాట. ఒక లోడ్ వస్తే మనకి ఒకటి ఇంటికి వేస్తారనమాట. ఇది ఇప్పుడు మా దగ్గర డైకిన్ ఏసీస్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఫైవ్ స్టార్ ఏసీస్ కానీ త్రీ స్టార్ కానీ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఒకవేళ ఎవరైనా కావాలనుకుంటే కనుక మొబైల్ నెంబర్స్ అవి ఇక్కడ ఇస్తాను నేను. కావాలంటే కనుక లోకల్ వాళ్ళకి ఎవరైనా కావాలంటే తీసుకోవచ్చు. సో ఇదండి Ac. ఇంక ఈరోజు ఇన్స్టాలేషన్కి వస్తానన్నారనమాట, మధ్యాహ్నం వస్తారంట. ఇంకా నేను కొంచెం తొందరగా పని చేసేద్దాం అనుకుంటున్నాను ఇంక ఈరోజు. ఇంక ఈరోజేమో రైస్లోకి వచ్చేసి బాస్మతి రైస్, సాటర్డే జరిగింది ఇది, సాటర్డే వ్లాగ్ అనమాట ఇది. ఇది బాస్మతి రైస్ తీసుకుంటున్నాను, బాస్మతి రైస్ అండ్ కొంచెం పాలక్ పన్నీర్ కర్రీ వండుదాం అనుకుంటున్నాను అనమాట. ఈ కర్రీ వండడం వల్ల ఏంటంటే వన్ వీక్ ఒకసారి తినడం వల్ల ఏంటంటే బాస్మతి రైస్ ప్లేస్లో మీరు నార్మల్ రైస్ కూడా యూస్ చేసుకోవచ్చు. సో బాస్మతి రైస్ తీసుకుంటున్నాను, ఒక one glass one and half glass అలా బాస్మతి రైస్ తీసుకున్నాను అనమాట.
పాలక్ కర్రీ కర్రీ కోసం ఇదేంటంటే ఫస్ట్ ఆయిల్ పెట్టుకుని కాజు వేయించి పక్కన పెట్టుకోవాలి. ఈ కర్రీ మనం తినడం వల్ల ఏంటంటే మన బాడీలో పాలక్ తినడం వల్ల ఏంటంటే చీపురులాగా క్లీన్ చేసి పడేస్తుంది అనమాట. మనకు ఖచ్చితంగా మనకి రెండు మూడు సార్లు అట్లీస్ట్ తినగలిగితే ఇలా తింటే కనుక కొంచెం టేస్టీగా అనిపించి మనకు కూడా ఇష్టంగా ఉంటుంది. ఆయిల్ పెట్టుకుని ఇలా కాజు ముందు ఫ్రై చేసి తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం తర్వాత అదే ప్యాన్లో మనం పన్నీర్ కూడా కొంచెం వేయించుకోవచ్చు వేయించుకోవాలి. వేయించుకోవద్దు అనుకుంటే కనుక కూడా బాగానే ఉంటుంది. లాస్ట్ కర్రీ అంతా అయిన తర్వాత కుక్ అయ్యేటప్పుడు వేసుకోవచ్చు. అందులో కొంచెం షాయిజీరా వేసాను నేను. కొంచెం ఒక వన్ ఆనియన్ తీసుకున్నాను. ఆనియన్ వేసుకోకపోయినా సరే చాలా బాగుంటుంది. ఒకే ఒక తర్వాత ఇప్పుడు ఈ పాలక్ గ్ర కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకోవాలి. కొంచెం కొంచెం చిన్నగా పడుతుంది, పెద్ద ఎక్కువ ఏం అవసరం లేదు. తర్వాత ఈ పాలక్ ఉంది కదా, పచ్చి పాలక్ తీసుకొచ్చి ఇలా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఈ ఆనియన్స్ వేగిన తర్వాత ఈ పాలక్ అంతా తీసుకొచ్చి ఆనియన్స్లో వేసుకోవాలన్నమాట. వేసిన తర్వాత కాసేపు మూత పెట్టి మగ్గించుకుంటే కనుక మనకి ఇక్కడ కొంచెం దగ్గర పడిపోతుంది. బాగా బాగా వాసన వస్తుంది కదా, వాసన అంతా పోయి కొంచెం దగ్గరికి అయిపోతుంది అనమాట. కొంచెం కలర్ అంతా చేంజ్ అయ్యేటప్పుడు మనకు క్లియర్గా తెలుస్తుంది దగ్గర పడింది అనేసి. ఈ లోపు పక్కన స్టవ్ మీద వచ్చేసి నేను బాస్మతి రైస్ కుక్ చేస్తున్నాను అనమాట. కొంచెం షాజీరా, కొంచెం సాల్ట్ వేసుకొని మనం బాస్మతి రైస్ పెట్టేసుకోవాలి స్టవ్ మీద. ఇది లోపు కుక్ అవుతూ ఉంటుంది. మనకు కుక్ అయితే ఇక్కడ పాలక్ కూడా రెడీ అయిపోతుంది అనమాట. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. వీకెండ్స్లోని మనకి లక్షవారం, శుక్రవారం, శనివారం మోస్ట్లీ మనం ఎవరు కూడా తినరు కదా, చాలామంది తినరు కదా. అలాంటి టైంలో ట్రై చేస్తే రోజు రెగ్యులర్ కర్రీస్లో కాకుండా చాలా బాగుంటుంది. డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్ కూడా, పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. తర్వాత మనకి కూడా హెల్త్ బెనిఫిట్స్ చాలా ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు మనకి ఏదో రూపంలో పన్నీర్ తీసుకుంటే మనకి హెల్త్కి మంచిది కదా, సో పన్నీర్ కూడా వెళ్ళిపోతుంది అనమాట. సో ఇదిగోండి, ఇదైతే దగ్గర పడవచ్చింది అనమాట. ఇంకా దగ్గరికి అయిపోయింది, బాగా కలర్ చేంజ్ అయిపోయింది కదా, చూసారు కదా. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం కొంచెం నార్మల్ కర్రీస్ లాగే కర్రీలో ఇప్పుడు మనం కొంచెం కారం, తర్వాత ఉప్పు, గరం మసాలా అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా దగ్గర పడిపోయింది కదా, ఇలా ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత మనకు క్లియర్గా తెలుస్తుంది. అయిన తర్వాత కారం అది వేసుకోవాలన్నమాట. సో ఇదిగోండి, ఇలా దగ్గరికి అయిపోయింది. అన్నం కూడా కుక్ అవుతుంది. ఇంకా దగ్గరికి అయిన తర్వాత మనం కొంచెం కారం, ఉప్పు, పన్నీర్ అన్నీ కూడా వేసుకోవచ్చు. ఆయిల్ అంతా బయటకు వస్తుంది కదా, ఇదైతే రెడీ అయిపోయినట్టే. ఇంకా పాలకంతా కూడా పచ్చివాసన అంతా పోయి బాగా అయిపోయింది. ఇప్పుడు తర్వాత పన్నీర్ వేసుకోవాలి. పన్నీర్ ముక్కలన్నీ వేయించి పెట్టుకున్నాం కదా, వేయించుకోకపోయినా సరే పన్నీర్ చాలా బాగుంటుందండి. పన్నీర్ కాకపోతే ఏంటంటే మనం దాన్ని ఉడికేటప్పుడు వేయాలన్నమాట. కొంచెం మరీ కొంచెం ఫ్రిడ్జ్లోంచి అప్పటికప్పుడు తీసిందంటే మనకి గట్టిగా బాగుంటాయి పీసెస్, ఇలా స్మాషీగా అయిపోకుండా బాగుంటాయి అన్నమాట. కొంచెం పీసెస్ లాగా ఉంటాయి. కొంచెం తగినంత కారం, ఉప్పు, గరం మసాలా అన్నీ కూడా వేసుకోవాలి. దీనికోసం ఒక నేను రెగ్యులర్గా వేసేలాగే ఒక టూ స్పూన్స్ కారం వేస్తున్నాను అనమాట. ఇదిగోండి, కొంచెం వాటర్ కూడా పోసుకోవాలంటే ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. కొంచెం కుక్ అవుతుంది, అన్ని ఫ్లేవర్స్ అన్నీ బాగా పడతాయి అనమాట. పన్నీర్కి అది బాగా పట్టి తర్వాత ఫైనల్లీ మనం మూత పెట్టి కాసేపు ఉడికించిన తర్వాత ఒక స్పూన్ పెరుగు తీసి మనం వేసుకోవాలన్నమాట. ఒక స్పూన్ పెరుగు తీసుకుని మనం వేసుకున్నట్టయితే కనుక ఒక టేస్ట్ అంతా కూడా బ్యాలెన్స్ అవుతుంది, క్రీమీగా ఉంటుంది అనమాట. పెరుగు కాదు, అఫ్కోర్స్ నేను మీగడ వేసాను అనమాట, పెరుగు కాదు. పెరుగు వేసుకున్నా సరే బాగానే ఉంటుంది. మీగడ తొక్క వేసుకుంటే కనుక కొంచెం టేస్ట్ అంతా బా బ్యాలెన్స్ అయ్యి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో పాలక్ పన్నీర్ కర్రీ అయితే, కాజు అండ్ పాలక్ పన్నీర్ కర్రీ అయితే చాలా బాగుంది. ఇదేమో రోటీలోకి, పుల్కాలోకి, నాన్లోకి చాలా బాగుంటుంది.
అట్ the same time రైస్లో కూడా చాలా బాగుంటుంది అనమాట. నేను మోస్ట్లీ సాటర్డేస్ ప్రిఫర్ చేస్తూ ఉంటాను. మా వారికి ఈ రెసిపీ అంటే చాలా ఇష్టం అంట. ఆయన ఫ్రెండ్స్ ఒకసారి సాటర్డే ఎవ్రీ సాటర్డే నాతో అడిగి కుక్ చేయించుకుని తినేవారు అన్నమాట సింగపూర్లో. నేను చాలాసార్లు సింగపూర్లో వీకెండ్ వచ్చినప్పుడు సాటర్డే కంపల్సరీ ఇది కుక్ చేస్తాను. దీనికి పా ప్యాక్ చేసి బాక్స్లో పెట్టి పట్టుకెళ్ళేవారు అనమాట. సో ఇదిగోండి బాస్మతి రైస్ అయితే ఇంకా రెడీ అయిపోయింది. ఇంకా రెడీ అయిపోయింది. స్టవ్ కూడా ఆఫ్ చేసేసుకుంటే ఇంకా మధ్యాహ్నం వీళ్ళు వస్తానన్నారు కదా. నాకేంటంటే వీళ్ళు ఏసీ ఇన్స్టాలేషన్ అంటే ముందు ఏసీ ఆపేస్తారేమో అని భయం వేస్తుంది అనమాట. ఒక గంట రెండు గంటలు ఈ ఎండలో ఉండాలేమో, చెమటలు పట్టేస్తేమో అని భయంగా ఉంటుంది ఈ ఎండకి. చాలా విపరీతమైన ఎండలు ఉంటున్నాయి కదా, అసలు రూమ్ నుంచి బయటికి రాలేకపోతున్నాం అసలు. సో ఎలా అయినా సరే ఇంక ఈరోజు పడక తప్పదనమాట. నేను ఏసీ గురించి తర్వాత ఫైనల్లీ నేను ఏంటంటే కొంచెం కసూరి మేతి వేస్తున్నాను అనమాట. దీనివల్ల ఏంటంటే కొంచెం దాబా స్టైల్లో మాకు టేస్ట్ అన్నది వస్తుందన్నమాట, రెస్టారెంట్ స్టైల్ వస్తుంది. ఫైనల్లీ మీరు కసూరి మేతి ఏదైనా సరే వాడుకోవచ్చు, ఎన్ని బ్రాండ్ ఉంటే వాడుకోవచ్చు చక్కగా. ఇదైతే చాలా బాగుంది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా రెడీ అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇంకా రెడీ అయిపోయింది. సంజుకి పెట్టారనమాట. వీడు చెప్తాడు ఎలా ఉందో. ఇదిగోండి స్టార్ట్ చేస్తున్నట్టు తిన్నా. వీడేమో రకరకాల ఎక్స్ప్రెషన్ ఎక్స్ప్రెషన్స్ పెడతాడు. అదో వీడు సరిగ్గా చెప్పడు అనమాట. నన్ను ఏడిపిస్తాడు, కాసేపు బాగుంది అంటే కాసేపు బాగాలేదని చెప్తాడు అనమాట. సో చూద్దాము, వీడికి అలవాటే తింటూ ఉంటాడు అప్పుడప్పుడు. అదిగో చూడండి రకరకాల ఎక్స్ప్రెషన్లు ఇస్తాడు, ఎలా పెడతాడు బాగోలేదేమో అన్నంత భయంకరంగా
హ్మ్. చెప్పు.
యూట్యూబ్ మానేసి చెఫ్ అయిపోమా మేము.
పెడుతుంటాడు ఎక్స్ప్రెషన్లు.
అంత లేదులే.
అనమాట.
అంత ఎక్కువ చేయకు కానీ మామూలుగా చెప్పు.
బా బాగుంది.
ఓ, మీ ఫ్రెండ్ కూడా ఇక్కడే ఉన్నారా?
అవును మేడం, వాడు నన్ను నమ్ముకొని టికెట్ తీయలేదు. అందుకని మీరు వాడికి కూడా ఒక ట్వంటీ ఫైవ్ రూపీస్ కొట్టారంటే
చాలా బాగుంది.
మ్మ్, వెటకారమా? అతన్ని కావాలంటే అతను.
అమ్మాయి నాకు ఇవ్వదంట, నిన్నే వచ్చి అడగమంటుంది.
ఇప్పుడు అమ్మమ్మ తినిపించేది, ఇప్పుడు తినిపిస్తున్నాను మళ్ళీ.
ప్లీజ్ రా, నువ్వే అడిగి.
మేము సెవెంత్ క్లాస్కి వచ్చే వరకు అమ్మమ్మ మాకు తినిపించేది తెలుసా.
బాబు నీకు దండం పెడతాను.
ఇదిగోండి ఏసీ ఇన్స్టాలేషన్కి వచ్చారనమాట. ఇది five Daikin A C five five star అనమాట. ఫార్టీ ఫైవ్ థౌజండ్ అయ్యింది. అంటే ఇంకా మనకి షాప్ దగ్గరకు వచ్చాయని చెప్పాను కదా, చాలామంది బుక్ చేసుకున్నారనమాట. ఇంకా అందరూ ఈ ఇయర్ అందరూ కూడా డైకిన్ తీసుకున్నారనమాట. టాప్ టెన్ ఏసీస్లో ఇది ఒక ఇదొక ఏసీ అనమాట. ఇది one of the most top టెన్లో ఒకటి ఉంటుందన్నమాట డైకిన్ అనేది. ఇది మాకు ఉన్నది ఏంటంటే లాయిడ్ ఏసీ అనమాట. చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇప్పటికొచ్చి దాంతో నాకు ఎటువంటి ప్రాబ్లం కూడా రాలేదు. ఇప్పుడు కూడా ఎంత ఎండన్నా సరే మంచి cooling యూస్ చేయదనమాట. చాలా మంచి ఏసీ ఇది. బాగా రన్ అయిందనమాట. Ten twelve to ten to twelve years అవుతుంది ఇంచుమించు తీసుకుని నేను. ఇప్పటికీ కూడా సేమ్, ఇప్పటికీ కూడా చలేస్తా అంటే మీరు నమ్మండి అసలు అంత బాగుంటుంది అనమాట ఏసీ అయితే. నేను ఎలా మెయింటైన్ చేస్తానంటే దాన్ని ఏంటంటే మనం ఎవ్రీ టూ త్రీ మంత్స్కి ఒకసారి లోపల ఉన్న మెసెస్ అంతా క్లీన్ చేసుకుంటూ ఉండాలన్నమాట. మంచి కెపాసిటీ ఉన్న వైర్స్ అవి వేసుకుంటూ ఉండాలి. వైర్స్కి ఇప్పుడు కూడా స్టెబిలైజర్ వేసుకుంటూ ఉండాలి. మంచి స్టెబిలైజర్స్ వాడుతూ ఉండాలి. కంపల్షన్ మీద అవుట్ సైడ్ ఎండ ఎక్కువగా తగలకుండా చూసుకుంటూ ఉండడం వల్ల ఏంటంటే ఫార్టీ ఫోర్ డిగ్రీస్లో మన ఎండ ఉన్నా సరే మంచిగా cooling అనేది వస్తుందన్నమాట. కాకపోతే దాంతో ఉన్న ప్రాబ్లం ఏంటంటే వెంటనే రూమ్ అనేది చాలా వేడెక్కేస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఏసీ రన్ అయినా సరే బాగానే ఉంటుంది. ఏసీ ఆఫ్ చేసామనుకోండి నార్మల్గా టెంపరేచర్ అనేది చాలా వేడిగా అనిపిస్తూ ఉంటుంది, ఒక్కపోతగా వేడిగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ఇంకా అదే ఒకటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం. దానివల్ల ఏంటంటే ఇంకా డైకిన్ తీసుకుందాము, లాంగ్ రన్లో మనకి cooling అనేది టెంపరేచర్ మెయింటైన్ అవుతుందన్న ఒక విషయం మీద ఇంకా తీసుకుందాం అనుకునేసి ఇంకా మనకి వేసామని చెప్పాం అనమాట. ఇంక ఇంటికి మనకు కూడా పంపిస్తారు. ఇంకా ఇది డైకిన్ five star A C forty five thousand అయిందనమాట. ఇందులో ఏం స్మార్ట్ ఫీచర్స్ ఏమి ఉండవు. కాకపోతే ఏంటంటే ఇది ఏంటంటే ఏసీ మనకి టెంపరేచర్ అన్నది బాగా మెయింటైన్ చేసుకుంటూ ఉంటుంది అనమాట. ఇది మెయింటైన్ చేసుకుంటుంది. మనకి రూమ్లో నాలుగు సైడ్లు కూడా మనకి cooling అన్నది స్ప్రెడ్ అవుతూ ఉంటుంది అనమాట. చూసారు కదా, ఇదిగోండి విండో తీసేసి ఇంకా పక్కన బిగిస్తున్నారు, బయట బిగిస్తున్నారు. ఇంకా దీన్ని తీసేయాలన్నమాట. దీన్ని తీసేసి ఇంక ఇది ఫిక్స్ చేస్తారు. ఇంకా ఇది చూడండి, ఈ లాయిడ్ ఏసీ అయితే బాగానే పనిచేస్తుంది ఇప్పటివరకు కూడా. సౌండ్ వస్తుంది అనమాట, కొద్దిగా గర్ర సౌండ్ వస్తుంది అనమాట. సౌండ్ అన్నది మనకి కొంచెం ఎక్కువగా అనిపించేది ఒక్కొక్క టైంలో, కొంచెం ఎందుకో తెలియదు గజ్జని సౌండ్ వచ్చినట్టు అనిపించేది అనమాట. కొంచెం డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది అది ఒక్కొక్కసారి. ఒక్కొక్కసారి బాగానే ఉంటుంది. cooling విషయంలో అయితే చాలా బాగుందన్నమాట. మెయింటెనెన్స్ అనేది మనం చూసుకోవాలి, మంచి స్టెబిలైజర్స్ వాడుకుంటూ ఉండాలి, మంచి వైర్స్ వాడుకుంటూ ఉండాలి, పవర్ స్టేబుల్గా ఉండేలా చూసుకోవాలి. దానివల్ల ఏంటంటే లాంగ్ రన్లో ఏసీలు అనేవి బాగా మెయింటైన్ అవుతూ ఉంటాయి. అంటే cooling రావట్లేదు, ఎండకు cooling రావట్లేదు, cooling రావట్లేదు చాలామంది అనుకుంటూ ఉంటారు కదా. లోపల ఉన్న ఏసీ అంతా క్లీన్ చేసుకుంటే కనుక cooling అనేది చాలా బాగా వస్తుంది అనమాట. మళ్ళీని కంబషన్ మీద కూడా కూడా కొంచెం నీడగా ఉండేలా చూసుకుంటే కనుక నార్మల్గా మనకు మెయింటైన్ అవుతూ ఉంటాయి. ఒకసారి లేదు ఇంకా బాగా రావట్లేదంటే ఒకసారి సర్వీస్ చేయించుకుంటే సరిపోతుంది అనమాట. సో అదే చాలామంది అనుకుంటారు cooling రావట్లేదు ఏసీలు పాడైపోయి పాడైపోయి అనుకుంటారు, కానీ అదైతే ఏమి కాదండి. మామూలుగా లైఫ్ ఏసీలు అయితే దగ్గర ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ దాకా ఉంటుంది. ఇంకా ఫిఫ్టీన్ ఇయర్స్ అయితే బాగా ఓల్డ్ అయిపోతే కొంచెం కరెంట్ బిల్ అవి ఎక్కువ వస్తాయి అనేసి ఇంకా మనం దాన్ని కొంచెం మనం ఇంకా అయిపోయింది అనుకో మనం మార్చుకోవడమే అంతే. కొంచెం పవర్ బిల్ కూడా కొంచెం తక్కువ వచ్చేలా చూసుకోవాలంటే కనుక ట్వంటీ ఫోర్లో మనం పెట్టుకుంచుకుంటే కనుక మనకి బాగా మెయింటైన్ అవుతుంది అనమాట. టెంపరేచర్ అనేది మనకి ఆన్ ఆఫ్ చేసి ఆన్ ఆఫ్ చేసి చేస్తూ ఉంటే కనుక ఏసీ అనేది కరెంట్ బిల్ మాత్రం చాలా బాచిపోద్ది అనమాట. నాలుగైదు వేలు కూడా వచ్చేస్తుంటుంది. అలాగే నేను ఒకసారి తెలుసుకున్నాను అనమాట, లాస్ట్ ఇయర్ బాగా వస్తుంది అనమాట బిల్లు. సర్లే ఇంకా అసలు అనేసి ఏంటి ప్రాబ్లమ్ అని ఒకసారి తెలుసుకుంటే కనుక నాకు ఈ ట్వంటీ ఫోర్ టెంపరేచర్ మెయింటైన్ చేయడంలో నాకు చాలా కరెంట్ బిల్ తగ్గిందనమాట. సో అందుకనే యూజ్ అవుతుందని నేను అందుకనే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. చాలామందికి యూజ్ అవ్వచ్చు ఇది. మనం ట్వంటీ ఫోర్లో కాన్స్టెంట్గా ఉంచుకుంటే కనుక మనకి అలాగా మనకి cooling అన్నది మెయింటైన్ అవుతుంది, మన కరెంట్ బిల్ కూడా ఎక్కువ రాకుండా ఉంటుందన్నమాట. సో ఇది రిమోట్ అనమాట, ఇది ఆన్ బటన్. ఇది వచ్చేసి పవర్ చిల్ అని ఉంది కదా. ఒకవేళ మనకి ఎక్కడికైనా ఒకవేళ జనాలు ఎక్కువగా ఉన్నప్పుడు మనకి ఎక్కువగా వెంటనే ఇన్స్టెంట్గా మనకి cooling రావాలంటే కనుక ఈ పవర్ చిల్ బటన్ అనేది ఆన్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ ఒక డిస్ప్లే ఉంటుంది, పైన ఒక డిస్ప్లే మనకి ఇక్కడ డిస్ప్లే చూపిస్తుంది అనమాట క్లియర్గా. తర్వాత టెంపరేచర్ సెట్ చేసుకునేది, తర్వాత ఇది swing swing on cancel off. ఈ డిస్ప్లే బటన్ టూ టైమ్స్ మనం నొక్కినట్టయితే కనుక మనకి అక్కడ డిస్ప్లే చూపిస్తుంది అనమాట. ఇప్పుడు ఈ ఏసీకి దానికి డిఫరెన్స్ ఏంటంటే, ఈ ఏసీ ఏంటంటే ఎప్పుడు కూడా ఫేస్ మీద ఒక దగ్గరే పడకుండా ఇలా ఫోర్ సైడ్స్ వస్తుంటుంది అనమాట. cooling అనేది ఫోర్ సైడ్స్ వస్తుంది. ఇలా అన్ని యాంగిల్స్లోనే మన cooling అనేది వస్తుంది అనమాట. రూమ్ అంతా కూడా వెంటనే కూల్ ఎక్కుతుంది. కూల్ ఎక్కిన తర్వాత టెంపరేచర్ అనేది మనకి ఏంటంటే మనకి ఆటోమేటిక్గా టెంపరేచర్ అనేది అది అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటుంది అనమాట. ఎక్కువ cooling అయిందనుకోండి ఆటోమేటిక్గా తక్కువ వస్తుంది అనమాట. తక్కువ మనకి ఎక్కువ కావాలప్పుడు మనం ఇప్పుడే స్టార్ట్ చేస్తాం, మనకి ఎక్కువ cooling కావాలనుకుంటే కనుక దానికి అది అప్పుడు అవసరాన్ని బట్టి దాన్ని తీసుకుంటూ ఉంటుంది అనమాట. టెంపరేచర్ అన్నది అడ్జస్ట్ అవుతూ ఉంటుంది అనమాట.
లాంగ్ రన్లో స్టే అన్నది ఉంటుందన్నమాట. ఈ ఏసీకి ఏంటంటే రూమ్ వెంటనే మనకి తొందరగా వేడెక్కదు, cooling ఎక్కుతుంది. cooling ఎక్కిన తర్వాత కొన్ని కొన్ని ఏసీస్ లాస్ట్ టైం వాడిన ఏసీతో ప్రాబ్లం ఏంటంటే లాయిడ్తోని వెంటనే వెంటనే cooling వచ్చేస్తుంది, ఎయిర్ లాగా వచ్చేస్తుంది అంతా. ఎయిర్ లాగా వచ్చేసి మీకు ఆటోమేటిక్గా ఏంటంటే ఆఫ్ చేసామనుకోండి, ఆఫ్ చేసిన తర్వాత వెంటనే చల్లారిపోతుంది, రూమ్ అంతా వేడిగా అయిపోయేది అనమాట. సో ఆ ప్రాబ్లం ఫేస్ చేసాం మేము. సో ఈ దీంట్లో నేను అబ్జర్వ్ చేస్తుంది ఏంటంటే ఇక్కడ లాంగ్ రన్లో స్టే అనేది ఉంటుందన్నమాట. ఒకసారి మనం దీన్ని వేసి ఉంచితే కనుక మామూలుగా నార్మల్గా చెప్పడానికి దీనికి కెపాసిటీ గురించి చెప్పడానికి ఏంటంటే ఇప్పుడు మనకి హాల్లో కూడా మన cooling అనేది చాలా స్టే ఉంటుంది. బాగుంది, స్ప్రెడ్డింగ్ బాగుందన్నమాట. ఎక్కువసేపు ఇది ఇలా స్ప్రెడ్ అవ్వడం అది చాలా బాగుందన్నమాట. ఆ తర్వాత వచ్చేసి దీనికి వచ్చేసి స్మార్ట్ ఫీచర్స్ అయితే ఏముండవు దీనికి, మిగతా వాటిలాగా స్మార్ట్ ఫీచర్స్ అయితే ఏముండవు. కానీ దీనికైతే టాప్ టెన్ ఏసీస్లో మనం తీసుకుంటే కనుక ఇది one of the A C top టెన్లో ఒకటి ఉంటుందన్నమాట. డైకిన్ AC ఫైవ్ స్టార్ అయితే ఏసీ తీసుకున్నాం అనమాట మేము. కూడదు ఎక్కువగా అంటే ఏంటంటే ఆన్ ఆఫ్ చేసి ఆన్ ఆఫ్ చేసి చేస్తూ ఉంటారు కదా ఏసీ మంది చాలామంది స్టార్టింగ్ వేసుకుంటారు, మళ్ళీ తర్వాత ఆఫ్ చేస్తారు, మళ్ళీ తర్వాత కావాలంటే వేసుకుంటూ ఉంటారు. ఇలా చేయడం వల్ల ఏంటంటే చాలా కరెంట్ బిల్ అనేది చాలా ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. కాన్స్టెంట్గా మనం దీన్ని ఒక ఇదిగోండి ఒక ట్వంటీ ఫోర్లో అలా పెట్టేసాం అనుకోండి, మనకి ఇంకా అలాగే ఉంటుందన్నమాట. దానికి ఆటోమేటిక్గా ఇది మనం బిల్ అనేది మనకి ఎక్కువ అవ్వకుండా ఉంటుంది. ఆన్ ఆఫ్ చేయకూడదు, దీన్ని అలాగే ఉంచేసేయాలి. దీన్ని అలా ఉంచేయడం వల్ల ఏంటంటే మనకైతే కరెంట్ బిల్ అనేది చాలా తగ్గుతుంది అనమాట. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలన్నమాట. పైపులు అవి మంచి వేసుకోవాలి, వైర్లు అవి స్ట్రాంగ్గా వేసుకోవాలి. దీన్ని మెస్లు అవి ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఏసీ ఫ్లో అనేది బాగా వస్తుంది, కరెంట్ బిల్ తక్కువ వస్తుంది. లేదు అంటే కనుక ఏమవుతుందంటే మోటార్ రన్ అయిపోతూ ఉంటుంది, మనకేమో ఏసీ రాదు, మనమేమో ఏసీ రావట్లేదు ఏసీ రావట్లేదు అనుకుంటాము. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మన ఏసీ మెయింటెనెన్స్ నుంచే వస్తూ ఉంటాయి అన్నమాట. మనకి మన కంపల్షన్ బయట కంపల్షన్ మీద కదా ఏదైనా షెల్టర్ ఉండేలాగా చూసుకోవాలన్నమాట. అలాంటప్పుడు మనకి ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఉన్నా సరే, ఎండ బాగున్నా సరే మనకి ఏసీ అనేది బాగా వస్తుంది అనమాట. ఇదిగో చూసారు కదా, ఇంకెలా అయితే ఉందన్నమాట. ఇదైతే చాలా స్టే ఉంటుంది, మనకి cooling కూడా మనకి చాలా టైం ఉంటుందన్నమాట. అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటుందన్నమాట cooling అన్నది మనకి అవసరాన్ని బట్టి మనకి అది తీసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటుందన్నమాట. తక్కువకు వస్తూ ఉంటుంది. మా దగ్గర వాటర్ ప్యూరిఫైర్స్ అవి కూడా ఉంటూ ఉంటాయి అనమాట. లీవీ ప్రో వాటర్ ప్యూరిఫైర్ చాలా బాగుంటుంది. ఇది కాపర్ విత్ కాపర్ ఇన్స్టాలేషన్స్తో వస్తుంది అనమాట. ఇది ఫోర్టీన్ థౌసండ్ పడుతుంది. మీకు కావాలంటు అనుకుంటే కనుక S S enterprises shop number ten Panduranga కాంప్లెక్స్లో మీరు కాంటాక్ట్ చేయొచ్చు. మీరు వెళ్ళి మీరు తీసుకోవచ్చు. ఇక్కడ మన ఆర్డర్ మీరు కావాలంటే మనకు బల్క్గా తెప్పిస్తారు, లేదు అంటే మనకు కావాలంటే రెడీగా వెళ్ళి తీసుకోవచ్చు అనమాట. మన దగ్గర బ్యాంక్ ఫైనాన్స్ కానీ జీరో ఫైనాన్స్ కానీ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర. ఈ లీవీ ప్రో వాటర్ ప్యూరిఫై అనేది మేము ఇంట్లో వాడుతున్నాం అనమాట. చాలా బాగుంది. ఇది కాపర్ ఇన్స్టాలేషన్తో వస్తుందని చెప్పాను కదా. మనకి ఇక్కడ ప్యూరిటీ వచ్చేసి వన్ ఫార్టీ ప్యూరిటీ అనమాట వస్తుంది అనమాట. మనకి ఇంకా వాడే కొద్దీ ఇంకా తగ్గుతుంది అనమాట. మేము ఈ మధ్యన వేయించాము, ఫస్ట్ పాతది ఇంకోటి ఉండేది, ఇంక ఇది బాగుందనేసి ఇది వేయించుకున్నాం అనమాట. ఇది వన్ ఫార్టీ ప్యూరిటీ అని వస్తుంది. అంటే థౌజండ్కి మనకి ప్యూరిటీ అంటే నార్మల్గా మనకి వాటర్ ప్యూరిఫైర్ వేయకపోతే కనుక థౌజండ్కి మన ప్యూరిటీ ఇంప్యూరిటీ లెవెల్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ ఫిఫ్టీ ఉంటుంది అనమాట మనం తాగే వాటర్లో. దీని ప్యూరిటీ వచ్చేసి మనం ఆఫ్టర్ ఇది వేసిన తర్వాత మనకు వన్ ఫిఫ్టీకి వచ్చిందనమాట, వన్ ఫిఫ్టీ వన్ ఫార్టీకి అలా వచ్చిందనమాట. మా దగ్గర ఇది ఎస్టీఎస్ ఎంటర్ప్రైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. కావాలంటే కనుక మనకి తీసుకోవచ్చు. మనకి వస్తువు కొనే ముందు ఏం చూసుకోవాలంటే ఫస్ట్ ఎక్కడ తక్కువ ప్రైస్ పడుతుంది అన్నది చూసుకోవాలి. తర్వాత లైఫ్ టైం సర్వీస్ అన్నది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఆన్లైన్లో ఎప్పుడు కూడా మనకు సర్వీస్ అన్నది ఉండదండి అసలు. వాళ్ళు ఎవరు పట్టించుకోరు. మనకు కావాలంటే కొనుక్కుంటాం, తర్వాత మన సర్వీస్కి రెస్పాండ్ అవ్వరు ఎవరు కూడా. తక్కువ రేట్లో మనకి ఇయర్ తక్కువగా ఉంటప్పుడు టూ థౌసండ్ చాలామంది మమ్మల్ని అడుగుతూ ఉంటారనమాట, మా ఆన్లైన్లో తక్కువ ఉన్నాయి, మీ దగ్గర ఏంటి ఎక్కువ ఉంది రేట్ అంటే ఇయర్ తేడా అనమాట. ఆ స్కామింగ్ జరుగుతుంది అనమాట. చాలామందికి తెలియదు కదా, తెలియక ఏం చేస్తారంటే అది బుక్ చేసుకుంటుంటారు. చాలా బుక్ చేసుకున్న తర్వాత చాలామంది ఇబ్బంది పడి మన దగ్గరకు వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మెయిన్ సర్వీస్ చూసుకోవాలి, డబ్బులు తక్కువ పడేలాగా చూసుకోవాలి, సర్వీస్ కూడా చూసుకోవాలి. సర్వీస్ కూడా ఇంపార్టెంట్. ఇది మనం వన్ మంత్కి ఒకసారి సర్వీస్కి వస్తారు వీళ్ళు. సర్వీస్కి వచ్చేసి మనకి మెయింటెనెన్స్ అంతా కూడా చాలా ఈజీ మెయింటెనెన్స్ అనమాట. మన ప్రాబ్లం అయినా సరే ఎప్పుడు ఎవ్రీ టైం మనకు అందుబాటులో ఉంటారనమాట. టెక్నీషియన్స్ అందరూ మనకి ఎప్పటికప్పుడు వస్తూ ఉంటారు అనమాట. లివి ప్రో వాటర్ ప్యూరిఫై అవుతుంది అనమాట. ఇది ఇది ట్యాంక్లో వాటర్ తీసుకుంటుంది అనమాట. ట్యాంక్లో వాటర్నే ప్యూరిఫై చేస్తూ ఉంటుంది అనమాట. ప్రెసెంట్ ఈ లివి ప్రో వాటర్ ప్యూరి ప్యూరిటీ లెవెల్ వచ్చేసి వన్ ఫిఫ్టీ ఉందన్నమాట. అంటే ఇంకా తగ్గుతుందంట. కొత్తగా నేను టూ మంత్స్ అవుతుంది అనమాట వేయించి, ఇంకా తగ్గుతుందంట. తగ్గుతుంది. ఇంక జీరోకి అయితే మరి జీరో లెవెల్లో తాకూడదు మనం కూడా వాటర్. మా దగ్గర మన దగ్గర ఫ్రిడ్జెస్ అవైలబుల్గా ఉన్నాయి. డబుల్ డోర్ ఫ్రిడ్జెస్ కానీ వర్పూల్ కానీ అన్ని రకాల బ్రాండ్స్ ఫ్రిడ్జెస్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. టీవీస్ వచ్చేసి మనకి దగ్గర మనకి స్టార్టింగ్ ఇంచెస్ దగ్గర ట్వంటీ వన్ ఇంచెస్ దగ్గర నుంచి దగ్గర సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ ఇంచెస్ దాకా టీవీస్ అన్నీ రెడీగా ఉన్నాయి. ఇది ఫిఫ్టీ సిక్స్ ఇంచెస్ టీవీ అనమాట అది. తర్వాత ఫ్యాన్సీ బెడ్స్ కానీ, తర్వాత కింగ్ సైజ్ పరుపులు కానీ మన దగ్గర ఒక రెండు వేల నుంచి నలభై యాభై వేల దాకా పరుపులు ఉంటాయన్నమాట. మన దగ్గర చాలా థిక్నెస్ ఎక్కువ ఉన్న ఫోమ్ పరుపులు కానీ స్ప్రింగ్ పరుపులు కానీ మన దగ్గర ఉంటూ ఉంటాయన్నమాట. ఇది కింగ్ సైజ్ పరుపు అనమాట. ఇది ఫార్టీ ఫైవ్ థౌసండ్ అయింది. ఇలాంటి పరుపులన్నీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటూ ఉంటాయి. సో అదండి వాళ్ళ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. చాలామందికి యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ అంతా కూడా చెప్పాను నేను. సో ఎవరికైనా షేర్ చేయండి, చాలామందికి యూజ్ అవ్వచ్చు. తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసి కింద కామెంట్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్.